జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రశాంత్ అన్న నాయకత్వం, జై ప్రశాంత్ అన్న.
కాబట్టి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా.
ఈరోజు మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ బాకీ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని వేల్పూర్ గ్రామంలోని కేసీఆర్ కాలనీలో ప్రారంభించడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరికీ, వేల్పూర్ గ్రామ శాఖ అధ్యక్షులు సోదరులు ప్రతాప్ గారికి, అట్లనే వేల్పూర్ మండల పార్టీ అధ్యక్షులు నాగధర్ గారికి, కార్యకర్తలకు, కేసీఆర్ కాలనీ నా అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. పోయినసారి ఎన్నికల్లో, ఎమ్మెల్యే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఈరోజు ముఖ్యమంత్రి, అప్పటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ప్రజలకు అనేక హామీలు ఇచ్చిన సంగతి మీ అందరికి తెలుసు. ఆ రోజు హామీలు ఇచ్చి వంద రోజుల్లోనే అన్ని అమలు చేస్తాం, నేను ముఖ్యమంత్రి అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే అన్ని హామీలు అమలు చేస్తామని చెప్పినాడు. చెప్తూ ఇగో ఇటువంటి కార్డు మీ ఇళ్ళలోకి పంపించిండు ఆయన. ప్రతి ఇంటికి వచ్చింది ఆరు గ్యారంటీల కార్డు అని చెప్పి పంపించినాడు. అయితే ఇవాళ ఏమైంది అని చూస్తే ఇస్తాం మీరు వడ్లు పండించేటోళ్ళకు ఇప్పటికి లేదు. ఒక ఎకరంకి ఇరవై ఐదు క్వింటాలు పండితే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది బోనస్ కింద. నాలుగు పంటలు వెళ్తున్నాయి ఇప్పుడు, ఇప్పుడు ఈ పంటతో నాలుగో పంట అంటే యాభై వేల రూపాయలు ఇవ్వాలి ఎకరానికి.
నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్నోడికైతే రెండున్నర. అది అడగాలి రైతులు. రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు, తీసుకున్నా కానీ సరే మళ్ళా వండి తీసుకొచ్చుకొని నేను రాగానే చేస్తా అన్నాడు, ఏం లేదు. ఇట్లా అన్ని వర్గాల వారికి ఇవాళ ఆయన మోసం చేసిండు కాబట్టి, మనకు బాకీ ఉన్న ఉన్నాడు కాబట్టి, ఏ వర్గానికి ఎంత బాకీ ఉన్నాడు, ఏ మాట ఇచ్చిండు, ఆ మాట నిలుపుకోలేదు, ఎంత బాకీ పడ్డాడు, అది తెలవటానికే ఇవాళ ఈ కాంగ్రెస్ బాకీ కార్డు అని చెప్పి మీ ఇళ్ళల్లో పంచుతున్నాం. మీరు దీని దగ్గర పెట్టుకోరు. అప్పుడు చెప్పిండు కదా, కాంగ్రెస్ గ్యారంటీ కార్డు దగ్గర పెట్టుకోర్రు, బీరువాలో దాచి పెట్టుకోర్రి, అవి చూపియరు మా వాళ్ళకు, మేము రాగానే మీకు అన్ని ఇస్తారు అని చెప్పిండు. ఇప్పుడు ఇది చూపియరు వాళ్ళకి, ఆ ఇది దాచిపెట్టుకొని వాళ్ళు రాగానే చూపియాలి, ఇంత బాకీ ఉన్నారో బిడ్డ నాకు అని. నువ్వు చెప్పాలి, ఇంత బాకీ ఉన్నావు అని చెప్పాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఇప్పుడు వదిలేసాం అనుకోండి, ఇక మళ్ళీ ఓట్లు లేవు, ఇక మళ్ళా మూడేళ్ళ నాటికి ఇక ఏమి ఇయ్యరు. ఇక ఇప్పుడు ఇచ్చేటి కూడా బంద్ పెడతాడు, మళ్ళీ ఆయనకే ఓట్లు వేస్తే ఇచ్చేటి కూడా బంద్ అవుతాయి. ఇక బతుకమ్మకు రెండు చీరలు ఇస్తా అన్నాడు, రెండేళ్ళ ఇక చీరలు కూడా పెట్టిండాడు. ఎంత దుర్మార్గుడు అంటే, కేసీఆర్ పంపిన దాని మీద గట్లున్నాయి గిట్లున్నాయి మంచిగా లేవు, ఇష్టం ఉన్నట్టు రెండు పేపర్ మీద రాసిచ్చిర్రు. మళ్ళా అప్పుడు చెప్తివి, గద్దెను ఎక్తివి, ఇగో ఈ యాభై ఐదు వేల రూపాయలు పెట్టి ఓటు అడుగు అని చెప్పాలి. మనం కూడా కార్యకర్తలం, మనం కూడా ఇదే మాట ప్రతి గ్రామంలో అందరికి కూడా అర్థం చెప్పాలి. అట్లనే రెండోది ఏమన్నాడు, ఇప్పుడు పెన్షన్ కేసీఆర్ అయితే రెండు వేలు ఇస్తున్నాడు, ఈ నెల తీసుకుంటే రెండు వేలు, వచ్చే నెల నేను రాగానే నాలుగు వేలు అన్నాడు ఆయన రేవంత్ రెడ్డి. అట్లా ఇప్పుడు బీడీలు చేసే అక్క చెల్లెళ్ళు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు. రెండు వేలు నాలుగు వేలు చేసుంటే ఈ ఇరవై రెండు నెలలకు నలభై నాలుగు వేల రూపాయలు ఎక్కొచ్చు కదా. అంటే ఇప్పుడు బాకీ ఉన్నట్టే కదా నలభై నాలుగు వేలు మనకు. ఇక మా పెద్దవా నువ్వు అడగాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వచ్చి ఓటు అడిగితే, చేకూర్తు ఓటే అని అడిగితే, ఇక నా పెన్షన్ నాలుగు వేలు పెంచుతా అన్నావు కదా, రెండు వేలే వచ్చింది, ఆ రెండు వేలు రెండు నెలలు ఎగ్గొట్టిండు, రెండు వేలే వచ్చింది, రెండు వేలు చొప్పున ఇరవై రెండు నెలలు నలభై నాలుగు వేలు ఇక్కడ పెట్టి ఓటు అడుగు బిడ్డ అని చెప్పాలి. బాగా ఈ కార్డు చూపించి, మరి మీ ఇంట్లో ఈ కార్డు ఉంటుంది, ఇక ఈ కార్డు చూపించి ఇక రెండో దాంట్లో ఉన్నది పెన్షన్ విషయం చూపించి నలభై నాలుగు వేలు పెట్టి మా బీడీలు చేసే అక్క చెల్లెలు కానీ పెద్ద మనుషులు కానీ నలభై నాలుగు వేలు పెట్టి ఓటు అడుగు అని నిలదీయాలి.
అట్లనే కళ్యాణ్ లక్ష్మిల కేసీఆర్ అయితే లక్ష రూపాయలు ఇస్తుండు, నేను వస్తే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు. ఇప్పుడు ఈడ కేసీఆర్ కాలనీలో ఎంతమంది బిడ్డల పెళ్ళిళ్ళైనా ఇప్పుడు ఈ ఈ ఈ రెండేళ్ల నుంచి నీకు అయింది అయిందా బేట? అమ్మా మరదళ్ళు అయిందా? తులం బంగారం ఇచ్చిండా రేవంత్ రెడ్డి? వందల రోజులు అయిపోయింది, ఒక్క హామీ కూడా పూర్తిగా అమలు కాని పరిస్థితి ఉన్నది. ఆ రోజు ఎన్నికలకు పోయే సందర్భంలో ఆయన భట్టి విక్రమార్క గారని ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి ఆయన, అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ ఉండే ఆయన, సౌండ్ కూడా పెట్టారు, కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ ఉండే ఆయన. అప్పుడు ఏమన్నాడో,
మండల స్థాయి నాయకత్వం, గ్రామ స్థాయి నాయకత్వం, నాయకత్వం, గ్రామ స్థాయి నాయకత్వం, మండల స్థాయి నాయకత్వం, గ్రామ స్థాయి నాయకత్వం, మా బూత్ స్థాయి నాయకత్వం ఇంటింటికి తిరిగి ఈ కార్డుని మీ ఇంటికి తీసుకొని వచ్చి మీ ఇంట్లో వివరాలు రాసుకొని ఈ కార్డు మీకు రావడం జరుగుతుంది.
నువ్వు జరగవా నువ్వు జరగవా
ప్రతి ఇంటికి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త వచ్చి ఈ కార్డు ఇస్తాడు. దయచేసి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ కార్డు చాలా అత్యంత విలువైనది. ఈ గ్యారంటీ కార్డుని అత్యంత భద్రంగా భద్రపరచుకోండి. మూడు నెలలు జాగ్రత్తగా దీన్ని కాపాడుకోండి. మా ప్రభుత్వం రాగానే మీరు ఈ గ్యారంటీ కార్డు తీసుకొని రాగానే అందరికీ వంద రోజుల్లో దీన్ని అమలు చేసేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాం. మన
తులం బంగారం ఎటు పోయింది?
ఏమన్నా ఆయన ఏమన్నాడు, మేము ఈ కార్డులు పంపిస్తున్నాం, ఈ కార్డులు పంపిస్తున్నాం, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వచ్చి మీ ఇళ్ళలోకి వచ్చి కార్డు ఇస్తాడు, ఇచ్చిండ్రు కదా, ఇస్తారు, దీన్ని మంచిగా బీరువాలో దాచిపెట్టుకోర్రి, మూడు నెలలు దాచిపెట్టుకోర్రి, మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే అవి బీరువాలకి వెళ్ళి తీసుకురండి, తీసుకొచ్చి మీకు ఎవరైతే ఇచ్చిర్రో కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఆయనకి చూపిస్తే చెప్పిండు, నమ్మినాం మనం. నాకేస్తోళ్ళు కూడా కొంతమంది అటేసిర్రు, నమ్మి ఆశకు పోయి కార్డును చూసి నమ్మి ఇప్పుడు గద్దెన ఎక్కిర్రు. ఇప్పుడు ఏమేం చెప్పిర్రు, ఏమేమి వచ్చినాయి ఒక్కసారి చూద్దాం. ఇక దీంట్లో ఫస్ట్ చెప్పింది ఆయన మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు పెన్షన్ రాని వాళ్ళందరికీ, ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు.
వచ్చిందా నెలకు రెండు వేల ఐదు వందలు మహిళలకు? రాలేదు. అంటే ఇప్పుడు వాళ్ళు ఎక్కి ఎన్ని నెలలైంది గద్దెనెక్కి? ఇరవై రెండు నెలలైంది ఇప్పటికి. అంటే నువ్వు మాట ఇచ్చినట్టు రెండు వేల ఐదు వందలు ఇచ్చుంటే ఇప్పుడు ఇరవై రెండు నెలలు ఇంటూ రెండు వేలు నలభై నాలుగు వేల రూపాయలు. ఇప్పుడు మనకు బాగున్నట్టే కదా వాళ్ళు. ఆ రెండు వేల ఐదు వందల చొప్పున యాభై ఐదు వేల రూపాయలు ఇరవై రెండు నెలలకు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నది ఇరవై రెండు నెలల నుంచి ఇవ్వలేదు కాబట్టి అది యాభై ఐదు వేల రూపాయలు ఇప్పుడు బాకీ ఉన్నది మనకు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఎవరైనా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఇప్పుడు ఎంపీటీసీ ఎలక్షన్ల, జడ్పీటీసీ ఎలక్షన్ల, సర్పంచ్ ఎలక్షన్ల ఓటాడు నీకు వస్తే ఇక నేను మీకు ఈ కార్డు ఇప్పుడు ఇళ్ళల్లో ఇస్తారు, ఈ కార్డు మీకు ఇళ్ళల్లో ఇస్తారు, ఇప్పుడు నేనే ఇస్తా ఇప్పుడు. ఆయన వస్తే కాంగ్రెస్ పార్టీ నాయకుడు వస్తే ఆయనకి ఈ కార్డు చూపించాలి. ఇక చూపించి ఇక నువ్వు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నావు కదా, ఇప్పుడు యాభై ఐదు వేలు అయింది ఇరవై రెండు నెలలకు, యాభై ఐదు వేలు ఇక్కడ పెట్టి ఓటు అడుగు అని అడగాలి. అంతే కదమ్మా, అంతేనా? చెప్పాలి ఇరవై నాలుగు వేలు పెట్టి ఉపాధి హామీ కూలీలకు పన్నెండు వేలు ఇస్తాను సంవత్సరంకు, పెట్టి ఇరవై నాలుగు వేలు పెట్టు అనాలి. అది కూడా మేము రాసి ఇచ్చినాం కార్డులో. ఇక ఆటోలో ఉన్నారా ఇక్కడ కాలనీలో? ఆటోలో కూడా సంవత్సరంకు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు. ఆయన తెగ్గొట్టిండు మొత్తం. ఇప్పుడు వాళ్ళ పరేషాన్ ఉన్నది కథ. వాళ్ళు కూడా అడగాలి, సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అన్నావు కదా, ఇక రెండేళ్ళు అయింది ఇరవై నాలుగు వేలు ఇవ్వాలని చెప్పి అడగాలి. అడిగినాకనే ఓటు అడుగు బిడ్డ, నువ్వు అప్పటిదాకా నువ్వు మా ఇంటికి కడప కూడా దొక్కద్దు అన్న మాట మాట్లాడితేనే ఇప్పుడు వాళ్ళకి భయం వస్తుంది. ఇట్లా చాలా విషయాలు రైతులు ఏమన్నాడు కేసీఆర్, పదివేలు ఇస్తుడు బిచ్చం వేసినట్టు రైతు బంధు పదిహేను వేలు ఇస్తా అన్నాడు. పదిహేను వేలు లేదు కదా, ఒకసారి మొత్తం ఎగ్గొట్టిండు, ఒకసారి నాలుగు ఎకరాల లోపలకి ఇచ్చిండు, పైన వాళ్ళకి ఎగ్గొట్టిండు. పదిహేను వేలు అన్నాడు, పదివేలు ఇచ్చిండు ఒకసారి, ఒకసారి పన్నెండు వేలు ఇచ్చిండు. ఈ లెక్కన ప్రతి ఎకరంకు పంతొమ్మిది వేల రూపాయలు బాకీ ఉన్నాడు ఇవాళ రైతు బంధు కింద. ఇప్పుడు నాకు ఐదు ఎకరాలు ఉందనుకో, పంతొమ్మిది వేలు ఇంటూ ఐదు ఎకరాలకు తొంభై వేల రూపాయలు బాకీ ఉన్నట్టు రైతు బంధు కింద. అందుకే బాకీ కార్డు తీసినాం. ఎవరెవరికి ఎంత బాకీ ఉన్నాడో వాడు మాట ఇచ్చి తప్పితే ఎంత బాకీ అయ్యిండు మనకు. అని బంగారం ఇస్తాను కదా, తులం బంగారం ఇచ్చి ఓటడుగు బిడ్డ అనాలి. అయిపోయి అంతే కదా, మనం కొట్టే కొట్టేది లేదు తిట్టేది లేదు, తులం నా ఓటు నీకు అంతే, లేకపోతే పో.
అట్లనే పాపం కాల్ చేయి మంచిగా లేని వాళ్ళు ఉంటారు, దివ్యాంగులు, వికలాంగులు. వాళ్ళకి ఏమన్నాడు, ఆరు వేల రూపాయలు చేస్తా అన్నాడు పెన్షన్. ఇప్పుడు వాళ్ళకు కూడా బాకీ ఉన్నాడు, నాలుగు వేలు వస్తున్నాయి, అది కేసీఆర్ చేసింది నాలుగు వేలు, ఈ ఆరు వేలు చేస్తా అన్నాడు. వాళ్ళకు కూడా రెండు వేలు చొప్పున బాకీ, ఇరవై రెండు నెలలకు నలభై నాలుగు వేలు బాకీ వాళ్ళకు కూడా. మన ఇంట్లో ఎవరైనా వికలాంగులు ఉంటే ఆయనతో అడిగిపియాలి, నాకు ఆరు వేలు ఇస్తాను, ఇగో గ్యారంటీ కార్డులో చెప్పినావు, ఇగో గ్యారంటీ కార్డు ఇగో చూసుకో, నువ్వు నలభై నాలుగు వేలు ఇచ్చి ఓటు అడుగు అని చెప్పాలి. అట్లనే ఒక్కటి చెప్పిండు వాడు, పిల్లలకు కాలేజీ పోయే పిల్లలకు స్కూటీలు కొనిస్తా అన్నాడు. అన్నాడా? స్కూటీ పెట్టు అనాలి. ఉన్నారా కాలేజీ పోయే పిల్లలు ఎవరన్నా? కేసీఆర్ కాలనీలో పోయినరా ఇప్పుడు కాలేజీ పోయినరా? వాళ్ళ తల్లులు ఉన్నారా? ఎవరున్నారు చేయలేపరు. మరి అడుగు, నా బిడ్డకు స్కూటీ ఇస్తాను కదా బాబు, స్కూటీ పెట్టు అని అనాలి. ఇప్పుడు మన మన ఇంట్లో ఇంజనీర్ చదివే పిల్లలు, డిగ్రీ చదివే పిల్లలు, పీజీ చదివే పిల్లలు ఉంటే వాళ్ళ ఫీజులు ప్రభుత్వమే కడుతుండే కేసీఆర్ ఉన్నప్పుడు. ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది, ఆ కాలేజీ వాళ్ళకు ఇచ్చే ఫీజు ప్రభుత్వం నుంచి ఇస్తలేరు. ఇస్తలేరు కాబట్టి వాళ్ళు వీళ్ళకి సర్టిఫికెట్ వాపసు ఇస్తలేరు. పాస్ అయ్యి వచ్చినా కానీ సర్టిఫికెట్ వాళ్ళ దగ్గరనే పెట్టుకుంటున్నారు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు, అది కూడా ఉన్నది గ్యారంటీ కార్డు. అట్లనే విద్యార్థులకు ఐదు లక్షల కార్డు ఇస్తామన్నాడు, విద్యా భరోసా కార్డు ఇస్తా అన్నాడు, ఐదు లక్షలు ఫీజులు కట్టుకోవచ్చు అని చెప్పిండు. అది లేదు. అది సంబంధం మన ఇంట్లో విద్యార్థులు ఎవరన్నా ఉంటే అది అడిగిపియాలి విద్యార్థులతో. ఐదు లక్షల విద్యార్థి కార్డు ఇస్తామన్నావు కదా, ఏది అని చెప్పి అడిగిపియాలి. విద్యా భరోసా కార్డు అన్నాడు, ఐదు లక్షల రూపాయలు ఇస్తా అన్నాడు, ఏది అని అడగాలి. అట్లనే నిరుద్యోగులు నాలుగు వేల భృతి ఇస్తా అన్నాడు నెలకు పెన్షన్. చదువుకొని పెద్ద చదువులు చదివి ఉద్యోగం రాకపోతే ఉద్యోగం వచ్చిందంటే నాలుగు వేలు ఇస్తా అన్నాడు. మన ఇంట్లో చదువుకొని ఉద్యోగం రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ పిల్లలు అడగాలి, మా నాలుగు వేలు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నావు కదా ఏమైంది అని అడగాలి. ఇవి చేసినాకనే నువ్వు ఓటు అడగాలి బిడ్డ అని చెప్పాలి. నేను ఎక్కంగానే కేసీఆర్ ఉద్యోగాలు ఇస్తలేడు, నేను ఎక్కంగానే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఎంతమందికి వచ్చింది ఉద్యోగాలు?
నేను ఎక్కంగానే రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలో ఇస్తా అన్నాడు, అది పోయింది. ఇట్లా చెప్పినవన్నీ కూడా భూమి లేని ఉపాధి హామీ కూలీలకు, భూమి లేని ఉపాధి హామీ కూలీలకు సమ పన్నెండు వేలు ఇస్తా అన్నాడు, కార్లో రాసిచ్చిండు, సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అని అన్నాడు. ఇప్పుడు రెండేళ్ళు అయింది, సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అన్నాడు. మన కేసీఆర్ కాలనీలో పోతున్నారా ఉపాధి హామీ కూలీనా? ఉపాధి హామీ పోతారా? ఎవరున్నారు? మీరంటే మీరుగా, మీరు ఎట్లా నా మనుషులే, కానీ ఓవరాల్ చెప్తున్నా అట్లా ఓవరాల్ ముచ్చట ఎన్ని చెప్పిండు, ఎంత మోసం చేసిండు అన్న విషయం తెలవాలని చెప్తా ఉన్నా. కాబట్టి ఇది మన కార్యకర్తలు కూడా ఇది ప్రతి విషయం ప్రతి ఇంట్లో ఒక పది నిమిషాలు కూర్చోరు, ఆగమాగం చేయాల్సిన అవసరం లేదు. పది నిమిషాలు ఆ ఇంట్లోకి పోయి కూర్చొని ఆ అక్కతోటి, ఆ చెల్లెతోటి, అవ్వతోటి, తమ్ముడితోటి, అన్నతోటి వాళ్ళకి ఏం మాట ఇచ్చిండు రేవంత్ రెడ్డి, ఏం చేయలేడు, మీకు ఎంత బాకీ ఉన్నాడు చెప్పి ఈ కార్డులు అది చూపెట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు వస్తే ఈ కార్డు చూపెట్టి అడుగుండ్రి, ఈ బాకీ కార్డు చూపెట్టి వాళ్ళు అడుగుండ్రి, అవి ఇస్తేనే ఓటేస్తామని చెప్పి వాపస్ పంపించండి. మీకోసం కొట్లాడే కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళు ఉన్నారు కాబట్టి, టీఆర్ఎస్ పార్టీ ఉన్నది కాబట్టి ఈ మనుషుల్ని గెలిపింది. గెలిపిస్తే మీకోసం ప్రశాంత్ రెడ్డి కొట్లాడతాడు, అసెంబ్లీలో కొట్లాడతాడు, రేవంత్ రెడ్డితో కొట్లాడతాడు అన్న విషయం మనం స్పష్టంగా ప్రతి ఒక్కరికి అర్థం చేయించే బాధ్యత ఇక్కడ ఉన్న కార్యకర్తలు తీసుకోవాలని. మరి వాళ్ళ కేసీఆర్ కాలనీలో నన్ను ఆదరించి నా కోసం వచ్చి మీరు అందరు ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కాలనీ ఎట్లన్నా కానీ కేసీఆర్ దిక్కే ఉంటుంది, దాంట్లో ఏం డౌట్ లేదు. అయినా సరే మీ చుట్టాలు ఉంటారు, మీ ఫ్రెండ్స్ ఉంటారు, మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా చెప్పండి, ఇక ప్రశాంత్ రెడ్డి వచ్చిండు, మా కాలనీకి వచ్చిండు, ప్రశాంత్ అని ఇట్లా చెప్పిండు, ఇది వాస్తవమే కదా, మీరు కూడా అర్థం చేసుకోండి. మీ ఇంటికి కూడా ఎవరైనా కాంగ్రెస్ నాయకుడు వస్తే ఈ కార్డు చూపించండి,
నాకు అయ్యి ఇచ్చిన ఇల్లు వచ్చింది టికెట్లల్లా.
నాన్న ఇది చూపించి ఓకే
మాకు తెచ్చిండు, మాకు ఉద్యోగం చూపించిండు. అయ్యా చల్లగా బతుకను, అయ్య కొడుకులు బిడ్డలు చల్లగా బతుకను.
అట్లా మీ చుట్టాలకు కూడా, మీ దోస్తులకు, ఫ్రెండ్స్కు కూడా దయచేసి ఈ విషయాన్ని ఫోన్లో ఏం చెప్పుర్రి, ఇగో ప్రశాంత్ అన్న మా దగ్గరికి వచ్చి ఇట్లా చెప్పిండు, కార్డు ఇచ్చిండు, ఇగో ఈ కార్డు కాంగ్రెస్ నాయకులకు మీరు చూపించాలి, అడగాలి, నిలదీయాలి, అప్పుడే వాళ్ళ భయం ఉంటుంది.
చెప్తా అయ్యా, చెప్తా.
ఈసారి వాళ్ళ నోడ కొడితేనే బుద్ధి వస్తుంది అన్న విషయం చెప్పాలని చెప్పి మీ అందరికీ మరొకసారి మనం చేసుకుంటూ, కార్యకర్తలందరూ కూడా వేల్పూర్ కార్యకర్తలకు నా విజ్ఞప్తి, మా మా గ్రామ శాఖ అధ్యక్షులు మరి అట్లాగే మండల పార్టీ అధ్యక్షులు రాములు గారు, భాగ్య గారు, అశోక్ గారు, సత్యం గారు, ఇట్లా అందరు కూడా మీరు ఒక గ్రూప్స్గా ఫామ్ అయిపోయి, ఎక్కువ అవసరం లేదు, ఇద్దరిద్దరే ఉండి ప్రతి ఇంటికి ఏరియాలు పంచుకోండి. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు వేల్పూర్ గ్రామంలోని కేసీఆర్ కాలనీలో కాంగ్రెస్ బాకీ కార్డు కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకోవడం జరిగింది. వేల్పూర్ గ్రామ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు ప్రతాప్ గారి చేతుల మీదుగా, అట్లాగే బాల్కొండ నియోజకవర్గంలోని ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో ఇవాళ ఈ కేసీఆర్ కాలనీలో కాంగ్రెస్ బాకీ కార్డు ఇంటింటికి పంచడం జరిగింది. ఇవాళ అందరూ కూడా మా అక్కా చెల్లెళ్ళు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఎన్నికలప్పుడు చాలా హామీలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి. వంద రోజులనే నెరవేరుస్తా అని చెప్పినాడు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, మాట తప్పిండు. తులం బంగారం ఇస్తా అన్నాడు, మాట తప్పిండు. నాలుగు వేల పెన్షన్ పెంచుతా అన్నాడు, మాట తప్పిండు. ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, మాట తప్పిండు. ఇట్లా ప్రతి విషయంలో మాట తప్పిండు అని చెప్పి బాధపడతా ఉన్నారు. నేను వారితో వివరించినప్పుడు, అంటే ఇప్పుడు రెండు వేల ఐదు వందలు మీకు నెలకి ఇస్తా అన్నది ఇవ్వలేదు, ఇరవై రెండు నెలలు అయితే ఇప్పటికీ రెండు వేల ఐదు వందల చొప్పున యాభై వేల రూపాయలు మీకు బాకీ ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి అంటే అవును అన్న మాట మాట్లాడుతూ ఉన్నారు. అట్లనే రెండు వేలది నాలుగు వేలు పెన్షన్ పెంచుతా అన్నాడు, మరి పెంచలేదు. ఆ రెండు పెంచుతా అన్న రెండు వేలు చొప్పున ఇరవై రెండు నెలలకి నలభై నాలుగు వేల రూపాయలు నా బీడీలు చేసే అక్కా చెల్లెళ్ళకు అట్లనే పెద్ద మనుషులకు బాకీ ఉన్నాడు కదా అంటే వాస్తవమైన మాట మాట్లాడుతున్నారు. ఒక పెద్ద మనిషి అయితే అంటున్నది, అప్పుడు వాళ్ళు బీరువాలో దాపెట్టుకోమన్నారు గ్యారెంటీ కార్డు, ఇప్పుడు అది బయట పడేసి దీన్ని దాపెట్టుకుంటే బీరువాలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు వస్తే నేను అడుగుతాం, నిలదీస్తాం, ఏది మాకు పెంచిన పెన్షన్ డబ్బులు ఇరవై నాలుగు నలభై నాలుగు వేలు బాకీ ఉన్నావు నువ్వు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను, యాభై వేల రూపాయల బాకీ ఉన్నావు నువ్వు, ఆ బాకీ పెట్టి ఈడ డబ్బులు పెట్టి ఓటడుగు ఓటడుగు అంట అని చెప్పిన మాట మా పెద్ద మనిషి చెప్తా ఉన్నది. మా అక్కా చెల్లెళ్ళందరూ కూడా జాగృతమైనారు. అంటే ఇప్పుడు అందరికి కూడా పాలేంది నీళ్ళేంది తెలిసిపోతూ ఉన్నది. అప్పుడు ఎన్నికలప్పుడు కొద్దిగా ఆశకు అయ్యో ఎక్కువ ఇస్తా అన్నాడు, కానీ లేదు పది సంవత్సరాలు కేసీఆర్ ఉన్నాడు కదా ఈయన ఎక్కువ ఇస్తా అంటున్నాడు చూద్దాం ఎట్లా చేస్తాడో అన్న ఆశకు కొంతమంది అటు పోయినారు. ఇవాళ వాళ్ళందరికీ కూడా నిజాలు తెలిసి వచ్చినాయి. వాళ్ళు డెఫినెట్గా ఈసారి ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పడం ఖాయం, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడం ఖాయం. ఏనాటికైనా కేసీఆర్ గారే శ్రీరామ రక్ష ఈ తెలంగాణకు, ఏనాటికైనా కేసీఆర్ గారే మమ్మల్ని ఆదుకుంటాడు అన్న భావన ఇవాళ ప్రతి ఒక్క అక్క చెల్లెల్లో, అన్న తమ్ముల్లో, రైతుల్లో కూడా వచ్చిందన్న విషయం చాలా స్పష్టమవుతా ఉన్నది. ఎందుకంటే కార్డులు పంచే కార్యక్రమంతో ఇంకా తెలంగాణ సమాజం జాగృతమవుతుంది. ఈ బాకీ కార్డులు అనేది రేవంత్ రెడ్డికి ఒక బ్రహ్మాస్త్రం, వాని వానికి పనికొస్తుంది, బ్రహ్మాస్త్రంలో వాని మీద పనిచేస్తుంది అని చెప్పి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది. కాబట్టి మా కార్యకర్తలు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటింటికి వెళ్ళి ఈ కాంగ్రెస్ బాకీ కార్డు గురించి చెప్పి, ఈ బాకీ కార్డుని కాంగ్రెస్ పార్టీ నాయకుడు కార్యకర్తలు ఇంటికి ఓటడడానికి వస్తే ఈ బాకీ కార్డు వాళ్ళ ముఖం మీద చూపెట్టాలని చెప్పి ప్రతి ఒక్కరికి అర్థం చేపించాలని చెప్పి మా కార్యకర్తలు కూడా చెప్పడం జరిగింది. ఇవాళ మా వేల్పూర్ గ్రామం నుంచే, అదే కేసీఆర్ కాలనీ నుంచి, నాకు ఇష్టమైన కాలనీ నుంచి ఇవాళ ఈ కార్యక్రమం మొదలుపెట్టడం నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.